టాక్టర్ పడి డ్రైవర్ కు గాయాలు అయిన ఘటన తమ్మంపాడు గ్రామంలో చోటు చేసుకుంది కంగిరాల వెంకట్రామరెడ్డి హుకేళంపాడు గ్రామంలో ట్రాక్టర్ తో వ్యవసాయ పనులు ముగించుకొని తిరిగి స్వగ్రామానికి వెళ్తుండగా తమ్మంపాడు ఎన్ఎస్పి కెనెల్ వద్ద హైవే పైకి వస్తుండగా ట్రాక్టర్ బోల్తా పడింది ట్రాక్టర్ బోల్తాపడి డ్రైవర్ కు గాయాలైన సంఘటన మాచేళ్ల మండలంలోని ఖమ్మంపాడులో జరిగింది గ్రామానికి చెందిన తంగిరాల వెంకట్రామిరెడ్డి ఆదివారం మండలంలోని ముత్యాలంపాడులో ట్రాక్టర్తో వ్యవసాయ పనులు ముగించుకొని తిరిగి స్వగ్రామం వెళ్తుండగా ఖమ్మంపాడు ఎన్ఎస్పి కెనాల్ వద్ద హైవే పైకి వస్తుండగా ట్రాక్టర్ బోల్తా పడింది వెంకట్రామిరెడ్డికి గాయాలు కాగా మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు మాచర్ల రూరల్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు శివమారుతి హాస్పిటల్ బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్లా డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్ ఎంబీ పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చగామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెపులేజర్ అడ్వాన్స్ ఫోటోథెరపీ రేడియంట్ ఫార్మర్స్ థెరపీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశక్తి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎమ్స్హెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ నుండి సమస్యలు అంగము మరియు బీజములలో సమస్యలు మగవారి సంతానలేమి సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ వన్ డబల్ తన పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసీయు ఎన్ఐసీయు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్